అన్న కొంచెం జరగండి.
లీడర్స్ ఉండిపోండి నాన్న ఇక్కడ.
ఇదిగో. మేడం.
ఏం సిఐ గారు తాళం వేపించినావా?
లేదు సార్, లేదు సార్.
ఏమో లోపలికి పోనీయమేమో.
జర వెనక జరుగురమ్మా, పడిపోతారు మీరు. కిందికి వెళ్ళిపోండి.
అందరు లోపల రాకండి తమ్మి,
మీరు ఉండిపోండి బిడ్డ, ఆడపిల్లలు కదా.
అందరు లోపల రాకండి, కొంతమంది రండి.
మధు నువ్వు వెళ్ళిపో.
మరి అట్లా పగిలిపోతుంది కదా బియ్యం, ముద్ద ముద్ద అయింది కదా బియ్యం. చూపి ఒకసారి ఎక్కడ ఉంది? ఇవాళ ఏం కూర వండుకున్నామా? సాంబార్, క్యాబేజ్. బియ్యం ఎక్కడున్నాయమ్మా? చూపి. చాయ్ ఎవరికి చేసి పెడుతున్నావు?
ఒక్క ట్రిప్ తీసుకెళ్ళరు, ఒక్క ఫెస్టివల్ హాస్టల్
ఎక్కడ వేరే వాళ్ళు వెళ్తే మంత్లీ వన్ టైం ఎందుకు పోతారు వాళ్ళు.
ఉంది సార్ మాకు. అలా ట్రిప్స్కి వెళ్తారు. అలా ట్రిప్స్కి వెళ్తారు. అప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళని చూసి జెలస్గా ఫీల్ కావచ్చు కదా సార్.
ఓకే,
ఈవెన్ మాకు ట్రిప్స్ కావాలి, మేము ఎంజాయ్ చేయాలి వాళ్ళలాగా.
సార్ సార్ మేడం, ఇట్లా యూనిఫామ్స్కి బటన్స్ లేవంటే అందరు 2 2 రూపీస్ కలెక్ట్ చేసుకొని తెచ్చుకొని కుట్టుకోండి అని చెప్పింది.
బాబిన్ బాబిన్
మిషన్ ఉంది, బాబీ
పెట్టుకోండి,
తెప్పించుకోవాలంట మేము.
లేదు, సూది లేదంటే తెచ్చుకున్నాం.
అవసరం ఉంటేనే ఫోన్ చేయండి. గట్టిగా చేయొద్దు.
అందరు వచ్చారు కానీ ఎవ్వరు ఏం పట్టించుకోలేరు. మేము అప్పటికి వాళ్ళకి ఫేస్ టు ఫేస్ చెప్పినాం, మీరు వచ్చి కూడా మాకు ఏం న్యాయం చేసేది లేదు, మీ ఫేస్ టు ఫేస్ మీకు మాకు అవసరం లేదు కూడా అని చెప్పినాం.
నిజంగా సార్, ఈవెన్ రోజు అడిగినాం.
మాకు కలెక్టర్ సీఎం అయితేనే కరెక్ట్ అవుతుంది. మీరు వచ్చి కూడా మాకు ఏం చేసేది లేదు. ఎన్నిసార్లు వచ్చారు, మీరు ఏం చేసిరని అడిగినాం.
కాదమ్మా, నిన్న వచ్చిన మేడం ఏమని చెప్పింది? నేను ఏం మాట్లాడిండ్రు మీకు వచ్చిన వాళ్ళు?
నిన్న DO sir వచ్చిర్రు, ఎంఈఓ సార్ వచ్చిండు, ప్లస్ మేడం వచ్చింది, డిసిడిఎస్ ఆ మేడం వచ్చిర్రు.
న్యాయం చేస్తామని చెప్పారు.
ఏమన్నారు?
వచ్చి మీ ప్రాబ్లమ్స్ ఏందో మాకు చెప్పాలి కదా అంటే, మేము చెప్పినా మేడం మీకు, మీరు ఏం చేసిర్రు చెప్పండి. వచ్చినప్పుడు వెనకాల టీచర్స్ని పెట్టుకొని వస్తారు, ఓకే వచ్చిర్రు, మేము మీ ప్రాబ్లమ్స్ చెప్తాం కదా, తర్వాత మేము ఎంత టార్చర్ ఫేస్ చేస్తున్నామో మాకు తెలుసు. మీకు అప్పుడు మేము చెప్పుకోలేము, మీరు పర్సనల్గా పిలిచి అడగాలి మమ్మల్ని. క్లాస్ ముందర చెప్తే కొంతమంది టీచర్లు చెప్పే వాళ్ళు ఉంటారు, కొంతమంది నిజాలు చెప్పే వాళ్ళు ఉంటారు. మీకు చెప్తాం, మీకు చెప్పినాక మీరు వెళ్ళి వాళ్ళని ఏమన్నా అంటే వాళ్ళు వచ్చి మాకు టార్చర్ చూపిస్తారు. చెప్పుకోలేకపోయినాం, ఇన్ని డేస్ ఆగినాం ఆగినాం ఆగినాం, ఇక మేము భరించలేక మేము వెళ్ళేసినాం, బయటికి వచ్చినాం కాబట్టి అన్నాం.
ఇప్పుడు ఫైనల్గా మీకు ఒకటి కాస్మెటిక్ ఛార్జెస్ రావట్లేదు ఒకటి విను.
కాస్మెటిక్ ఛార్జెస్
రెండు, రోజు ఏ కోడిగుడ్డు పెట్టట్లేదు, వారంకు 2 సార్లు పెడుతున్నారు. ఆ పెట్టింది కూడా నీళ్ళు నీళ్ళు ఉంటుంది, వాసన వస్తుంది, కోడిగుడ్లు ఇవ్వడం లేదు, ఇచ్చే రెండు కూడా సరిగ్గా లేవు.
టూర్స్కి తీసుకెళ్ళారు సార్.
మూడవది, అన్నంలో పురుగులు వస్తున్నాయి, రాళ్ళు వస్తున్నాయి అని చెప్తున్నారు. పప్పులో కూడా పురుగులు వస్తున్నాయి, రాళ్ళు వస్తున్నాయి అని చెప్పారు. చదువు సరిగా చెప్పట్లేదు, అసలు టీచర్లు క్లాసులే చెప్పట్లేదు, 12 గంటలకు వస్తున్నారు, అందరూ గైడ్లు పెట్టి నకలు కొట్టి ఎగ్జామ్ రాయమంటున్నారు తప్ప చదువు చెప్పట్లేదు అనేది ఒకటి చెప్పారు మీరు.
సిపిటి ఎగ్జామ్స్ 10th కాబట్టి సార్ మేము.
తర్వాత.
పురుగులే.
అన్నంలో పురుగులే, రాళ్ళు వస్తాయి అన్నంలో. మార్నింగ్ టిఫిన్లో పురుగులే వస్తాయి మేడం. మాకు పప్పు ఏమో పప్పులో కూడా రాళ్ళే వస్తాయి మేడం. సాంబార్ వాటర్ వాటర్, పాలు కూడా వాటర్ వాటర్. లీటర్ 2-3 లీటర్లు, ఒక 5 లీటర్స్ అయినా సైడ్ పెట్టుకొని మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా చాయ్ తాగుతారు మేడం. టీచర్స్ వాళ్ళు తాగుతారు మేడం. టీచర్స్ వాళ్ళు టైంకి అస్సలు రారు. ప్రేయర్ బెల్ లోపు ప్రతి ఒక్క మేడంతో సహా ఉండాలి కదా మేడం. కానీ అసలు అస్సలు ఉండరు. 12 గంటలకు వస్తారు. 12 గంటలకు వచ్చినాక మళ్ళీ టైం కాకముందుకే పోతారు. వస్తుంది 12 గంటలకి, ఇంకా లెసన్ కూడా చెప్పనికే రారు. స్టాఫ్ రూమ్లోనే కూర్చొని తిని కొద్దిసేపు ముచ్చట్లు పెట్టి 3 అయిందంటే వెళ్తారు. 4:30 దాకా కూడా అస్సలు ఉండరు. ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవుతారని మమ్మల్ని తిడతారు. బయాలజీ మేడం ఏమో క్యాస్ట్ గురించి మాట్లాడుతుంది. మీరు లంబడోళ్ళు, ఎస్టీ వాళ్ళు, ఎస్సీ వాళ్ళు అని మాట్లాడుతుంది. మీరు స్మెల్ స్మెల్ వస్తుంది, వాటర్ చేయరా అని అంటది. స్నానం చేయరా అంటే మేము ఇచ్చింది ఒకటే మేడం, ఒకటే డ్రెస్. ఆ ఒక్క డ్రెస్ కూడా వారంలో ఒకసారి ఉతుకుతాం.
మీకు ఒకటే డ్రెస్ ఇచ్చిందా ఇప్పుడు?
దానికి స్టిచ్ చేసుకోవడానికి కూడా
స్టిచ్ చేసుకోండి.
స్టడీ చేసింది సార్. అయితే వాళ్ళు పద్యాలు నేర్చుకోవాలని చెప్పి మీరు చచ్చిపోండి అని.
బయట స్టడీ చేయాలి అసలు.
కులం పేరుతో దూషిస్తారా? ఏమంటారు కులం? చెత్త మొహాలు. ఆగండి, ఆగండి. కాదురా, మీరు మాట్లాడారు కదా, వాళ్ళు మాట్లాడారు, మీరు ఎవరు మాట్లాడకండి. ఏమంటారు?
ఒకరు చెప్పండి.
వాటర్ వాటర్ సార్. అన్నంలో పురుగులు వస్తాయి సార్.
అన్నంలో పురుగులు వస్తాయా? రోజు వస్తాయా?
రోజు వస్తాయి సార్.
రోజు వస్తాయి సార్. సార్ కన్నా ప్రతి ఒక్కరు
రాళ్ళు వస్తాయి సార్.
మీరు పురుగులు వచ్చినాయని అడిగితే ఏమంటారు? పురుగులు తీసేసి తినమంటారు.
మొత్తం నీళ్ళ పోస్తారు. నేను ఒకసారి తిన్నాం ఇంట్లో అన్నం పేరెంట్స్ ఉన్నప్పుడు తిన్నాం. తిన్నప్పుడు మొత్తం నీళ్ళ ఉంటుంది కూరలు అయితే. నీళ్ళు మంచిగా వస్తారు, మళ్ళీ వాళ్ళకి మొత్తం ఎలర్జీ. మన హాస్టల్కి ఎన్ని పైసలు అని చెప్పి ఖర్చు పెడతాము? వర్షం 2000, 3000. ఇప్పుడు నా బిడ్డలు ఇద్దరు ఉన్నారు, 10th, 9th ఇద్దరు ఉన్నారు.
మేము
ఆ ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రామ్ అని ఇచ్చేసుకుంటారు.
వాళ్ళ దగ్గరికి వచ్చి అసలు ఏంటి బాధ అని కనుక్కోవడం జరిగింది. ఇప్పుడే పేరెంట్స్ మాట్లాడుతూ ఒక మాట చెప్తున్నారు, హాస్టల్స్ బాగున్నాయి, పిల్లలకు బాగా చదువు చెప్తున్నారు కేసీఆర్ గారి నాయకత్వంలోనే. అప్పుడు మేమందరం ఆలోచించి ఇక్కడ వేస్తున్నాము. లాస్ట్ ఇయర్ వరకు లేని సమస్యలు ఇప్పుడు ఎందుకు ఉత్పన్నం అవుతున్నాయమ్మా అని అడుగుతున్నారు. ఇదే మేము కూడా అడగదలుచుకున్నాం. ఎందుకంటే ఈరోజు ఇక్కడ పిల్లలందరినీ అడుగుతా ఉంటే వాళ్ళు చెప్తున్న మాటలు వింటుంటే ఫుడ్ బాగాలేదని, అన్నంలో బియ్యం వస్తాయని, పప్పులో రాళ్ళు వస్తాయని, అడిగితే గట్టిగా అడిగితే కొట్టేస్తున్నారని, ఇవన్నీ వాళ్ళు చెప్తున్న సందర్భంలో అన్నిటికన్నా ముఖ్యంగా తల్లిదండ్రులను కూడా కామెంట్ చేస్తుంటారు మాట్లాడుతూ ఆ పిల్లలు ఏడుస్తూ ఉంటే నిజంగా చాలా బాధ అనిపించింది. ఒకటి ఏమర్థమవుతుందంటే ఈ ప్రభుత్వానికి గాలికి వదిలేస్తున్నారు. అసలు విద్యాశాఖను మొత్తం స్కూల్స్ని అన్నింటినీ కూడా గాలికి వదిలేస్తున్నారు. ఎవరు ఏం అడిగినా కూడా పట్టించుకునే స్థితిలో ఈ ప్రభుత్వం లేదని స్పష్టంగా అర్థమవుతుంది. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మాట్లాడుతున్నప్పుడు ప్రతిసారి చెప్తుంటారు, కేసీఆర్ గారు నిశానా చెరిపేస్తున్నాను, గురుకులము అనగానే కేసీఆర్ గారు నిశానా కనిపిస్తున్నట్టుంది. బట్ అన్నింటినీ ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి పిల్లల్ని అనే ఆలోచన చేస్తున్నట్టు స్పష్టంగా కనిపిస్తా ఉంది. నిజంగానే ఇప్పటికైనా ఒక్కసారైనా ఈ ముఖ్యమంత్రి గారు, ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎవరైనా కూడా కనీసం హాస్టల్స్లో ఇట్లా జరుగుతుందని మేము అసెంబ్లీలో మెన్షన్ చేసినా కూడా ఇప్పటివరకు స్పందించి రివ్యూ చేసిన సందర్భం ఇప్పటివరకు మేము చూడలేదు. కనీసం రివ్యూ చేసి ఒక డైరెక్షన్ ఇచ్చున్నాం, ఇబ్బంది కలగకూడదని చెప్తున్నాం అనే ఆలోచన ఇప్పటివరకు వినలేదు. అసెంబ్లీలో మేము అడిగితే కూడా కనీసం సమాధానం లేదు. ఎందుకంటే అసెంబ్లీలో కూడా అడిగినాం, ఇట్లా జరుగుతుంది గురుకులాలలో, హాస్టల్స్లలో ఇట్లా జరుగుతూ ఉంది, దయచేసి స్పందించండి అని ప్రభుత్వాన్ని అడిగితే నిమ్మకు నీరెత్తినట్టున్నారు. పిల్లలే పసికూనలు, అన్యం పుణ్యం తెలియని వాళ్ళు రోడ్డు మీదకి వచ్చారంటే ఎంత బాధ ఉంటే వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ఉంటారు. దయచేసి అర్థం చేసుకోమని కోరుతా ఉన్నాను. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి, ఇప్పటికైనా కళ్ళు తెరిచి విద్యాశాఖ మీద దృష్టి పెట్టి పేద పిల్లలే హాస్టల్స్కి వస్తారు, పేద పిల్లలే గవర్నమెంట్ స్కూల్స్కి వస్తారు, దాని మీద దృష్టి పెట్టి చర్య తీసుకోవాలని కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా కలెక్టర్ గారు నిజంగానే పిల్లలు రోడ్డు మీదకి వచ్చిందంటే ఇమీడియట్గా కలెక్టర్ గారు ఇక్కడ అటెండ్ అయ్యి చూడాల్సిన సందర్భం. కానీ వాళ్ళకు కూడా ఇటు పక్క తిరిగి చూసే తీరిక లేకుండా అయిపోయింది. ఎవరు కూడా ఇక్కడికి వచ్చి చూసిన సందర్భం లేదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మేల్కొని, ఎందుకంటే చాలా చాలా మాటలు చెప్పినారు. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ అన్ని క్లోజ్ చేస్తున్నారని, లేకపోతే హాస్టల్స్లో ఇబ్బంది ఉందని పెద్ద గొంతెత్తి మాట్లాడున్నారు. 3000 స్కూల్స్ క్లోజ్ అయినాయి గవర్నమెంట్ స్కూల్స్ అనేది ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం నింద మోపినారు. కానీ ఈ రోజు చూస్తూ ఉంటే మేము అడిగిన సందర్భంలో అసెంబ్లీలో అడిగితే కూడా సమాధానం లేదు. మరి 3000 స్కూల్స్ ఎక్కడెక్కడ క్లోజ్ అయినాయి చూపించమంటే చూపిస్తలేరు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 8 నెలల్లో మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం దాదాపుగా 700 నుండి 800 స్కూల్స్ క్లోజ్ చేస్తున్నారు టీచర్స్ లేక. నిన్నగాక మొన్న కొడంగల్లోనే టీచర్స్ లేక స్కూల్ క్లోజ్ చేసిందని పేపర్లో వచ్చింది. ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం స్కూల్ క్లోజ్ అయిందని వచ్చింది. ఆదిలాబాద్ జిల్లాలో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ తెచ్చుకుంటే 43 స్కూల్స్ ఈ సంవత్సరం క్లోజ్ చేస్తున్నారు. నిజంగానే సంగారెడ్డిలో చూస్తున్నాం. సంగారెడ్డిలో చూస్తే 1200 పైచిలకు స్కూళ్ళల్లో 1100 పైచిలకు టీచర్ల పోస్టులు ఖాళీ ఉన్నాయి. కనీసం టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నప్పుడు పక్కన ఎక్కువ ఉన్న టీచర్స్ నన్ను ఇక్కడ డిప్యుటేషన్ మీద ఇచ్చి రన్ చేయాల్సిన సందర్భం ఉంటుంది. కానీ అటుపక్క దృష్టి పెట్టట్లేదు. ఈరోజు పిల్లలు ఇవి ఇబ్బందులే కాదు, చాలా హాస్టల్స్లలో నిన్న 2 డేస్ బ్యాక్ చూసినాం ఎలుకలు కొరుకుతున్నాయని. గతంలో చూసినాం రామాయంపేటలో ఎలుకలు కొరికిన సందర్భం చూసినాం, మాట్లాడినాం, ఈ ప్రభుత్వం నుండి స్పందన లేదు. నిన్నగాక మొన్న నల్గొండలో కూడా హాస్టల్లో ఎలుకలు కొరుకుతున్నాయనే స్పందన లేదు. ఈరోజు పాల్మాకుల పిల్లలు రోడ్డు పైకి వచ్చినారు. కనీసం పేద బిడ్డలు ఇక్కడ చదువుతూ ఉంటారు, వాళ్ళ విద్య పట్ల, వాళ్ళ భద్రత పట్ల, వాళ్ళ ఆరోగ్యం పట్ల ఇవన్నీ చూడాలనే ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు. ఇప్పటికైనా మేల్కొని ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
ఎలుకలు కొరుకుతా ఉన్నాయి, అయినా ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతా ఉంది. అసలు పిల్లల్ని ఎలుకలు కొరకచ్చా? రామాయంపేట ఎస్సీ గురుకుల పాఠశాలల్లో 11 మంది పిల్లల్ని ఎలుకలు కొరికితే ఆసుపత్రి పాలైనారు. నిన్నగాక మొన్న నల్గొండ బీసీ గురుకులంలో ఎలుకలు కొరికితే 13 మంది పిల్లలు ఆసుపత్రుల పాలైపోయినారు. పాములు గరిచి పిల్లలు చనిపోతున్నారు, ఎలుకలు కొరిచికి ఆసుపత్రుల పాలవుతున్నారు, విషాహారం తిని ఆసుపత్రుల పాలవుతున్నారు. ఒకప్పుడు తెలంగాణ గురుకులాలంటే దేశానికి ఆదర్శంగా ఉండే కేసీఆర్ గారి హయాంలో చదివితే మా పిల్లలు గురుకులాల్లో చదవాలని చెప్పి తల్లిదండ్రులు కలగనేవారు. కానీ ఇలా తల్లిదండ్రులు కూడా ఇక్కడికి వచ్చి సబితక్కకు నాకు చెప్పి కళ్ళలో నీళ్లు పెట్టుకుంటున్నారు. కులం పేరుతో దూషిస్తున్నారని, మీ తల్లిదండ్రులకు గతిలేక మా స్కూళ్ళల్లో జాయిన్ చేశారని, ఆ తల్లిదండ్రులను కూడా కించపరిచే విధంగా ఉపాధ్యాయులు మాట్లాడుతున్నారని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. మేము ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, ఇప్పటికైనా రివ్యూ చేయండి. దయచేసి ఇక్కడ ఉండే టీచర్లందరినీ కూడా మార్చండి. పిల్లలు వణికిపోతా ఉన్నారు. టీచర్లందరినీ కూడా మార్చి ఆ పిల్లల్లో ఆత్మవిశ్వాసాన్ని నింపండి, సరి అయిన భోజనం పెట్టండి, పిల్లలకు సరిగ్గా క్లాసులు చెప్పాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. విద్యాశాఖ మంత్రిగా ముఖ్యమంత్రి గారు ఉంటే ఏమనుకుంటారు? మేలు జరుగుతుంది, బడ్జెట్ మంచిగా వస్తుంది అనుకుంటారు. ఇవాళ పొద్దున మైనార్టీ గురుకులాలకు మాట్లాడితే జనవరి నుంచి ఇప్పటిదాకా పిల్లలకు భోజనం పెట్టిన మెస్ బిల్లులు రావట్లేదట. మనం ఆగస్టు నెల అయిపోతున్నది, జనవరి నుంచి ఇప్పటిదాకా ఉద్దర తెస్తున్నాము అని చెప్పి ఆ వార్డెన్స్ చెప్తా ఉన్నారు. నిన్న పాలమాకుల స్కూల్ కూడా ఎవరో ఒక టీచర్ అనుకుంటా టీవీ మీడియాలో చూశాను నేను. మేము ఎక్కడి నుంచి తెచ్చి పెట్టాలి, మేము అప్పులు తెచ్చి ఏదో పెడుతున్నాం, ఉన్నది తినండి అని చెప్పి ఆ టీచర్ పిల్లల్ని దబాయిస్తా ఉన్నది. మరి యాడికి వెళ్ళే వాళ్ళ పిల్లలు టీచర్లు కూడా నిజంగా ప్రభుత్వం నెల నెల పిల్లలకు ఇవ్వాల్సినటువంటి డబ్బులు విడుదల చేయాలి కదా. ప్రభుత్వం డబ్బులు ఇవ్వకపోతే టీచర్లు ఉద్దర తెస్తున్నారు. ఉద్దర తెచ్చినప్పుడు క్వాలిటీ సరుకు రావడం లేదు. ఇవాళ బీసీ గురుకులాల్లో, మైనార్టీ గురుకులాల్లో, సోషల్ వెల్ఫేర్ గురుకులాల్లో, కస్తూర్బా పాఠశాలల్లో 5-6 నెలల నుంచి కాస్మోటిక్ ఛార్జెస్ రావట్లేదు, మెస్ ఛార్జీలు రిలీజ్ కావడం లేదు, కరెంటు బిల్లులు విడుదల కావడం లేదు. ఇలా ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు మొద్దు నిద్ర లేవండి, కళ్ళు తెరవండి, వీటి మీద రివ్యూ చేయండి. దయచేసి పిల్లలకు మంచి భోజనం అందే విధంగా, మంచి విద్య అందే విధంగా, బట్టలు అందే విధంగా, పెండింగ్ బిల్లులు క్లియర్ చేసే విధంగా తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదేం పద్ధతి నాకు అర్థం కాదు. సన్న బియ్యం అన్నారు, సన్న బియ్యం కాదు కదా, పిల్లలు ఏ క్లాస్లో పోయి అడిగినా పురుగులు వస్తున్నాయి సార్, మేము అన్నం తినలేకపోతున్నాము అని పిల్లలు బాధపడతా ఉన్నారు. రివ్యూ చేయండి, మంచి నాణ్యమైన బియ్యం ఇవ్వండి, కడుపు నిండా భోజనం పెట్టాలని. దయచేసి పాలమాకుల ఈ కస్తూర్బా పాఠశాల మీద తక్షణమే ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకోవాలని. ఉపాధ్యాయులను బదిలీ చేయకపోతే పిల్లలు భయపడతా ఉన్నారు. మేము మా ఫోన్ నంబర్లు కూడా ఇచ్చాం, సవితక్క నంబర్ కూడా ఇచ్చాం. ఆడపిల్లలు పాపం వాళ్ళు 10th class students కూడా విపరీతంగా కొడుతున్నారట, తల్లిదండ్రులకు చెప్పొద్దని కూడా బెదిరిస్తున్నారట. ఇది మంచి పద్ధతి కాదు, మార్చుకోవాలని. ప్రభుత్వం రివ్యూ చేయకపోవడం వల్ల, కలెక్టర్లు పట్టించుకోకపోవడం వల్ల ఈ రకమైన పరిస్థితి వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా తక్షణమే రివ్యూ చేసి అన్ని హాస్టళ్లలో ఉండే సమస్యలు పరిష్కరించాలని, కడుపు నిండా పిల్లలకు భోజనం పెట్టాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
అసెంబ్లీలో ఈ విషయాన్ని ప్రస్తావిస్తాం.
తప్పకుండా. లాస్ట్ టైమే సబితక్క మాట్లాడింది విద్య మీద. మన బడ్జెట్ పాస్ అయ్యేటప్పుడు సబితక్క ప్రశ్నలు వేస్తే ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పకుండా దాటవేసింది. దాటవేసి కనీసం ప్రశ్నకు కూడా అసెంబ్లీలో సమాధానం చెప్పలేదు. అంటే మొద్దు నిద్రపోతుంది ఈ ప్రభుత్వం. అసలు ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లేదు. సిగ్గుపడాలి రేవంత్ రెడ్డి. ఆడపిల్లలు 2 కిలోమీటర్లు నడిచి జాతీయ రహదారి మీద ధర్నా చేస్తే ఈ ప్రభుత్వం నుంచి ఇప్పటిదాకా స్పందన లేదు. సిగ్గుపడాలి మీరు. ఇలా పేద పిల్లలు, దళిత పిల్లలు, గిరిజన పిల్లలు రోడ్డెక్కి గంటల తరబడి ధర్నా చేసే పరిస్థితి, ఆడపిల్లలు రోడ్డెక్కి ధర్నా చేస్తే ఈ ప్రభుత్వం ఉన్నట్టా లేనట్టా? ఈ ప్రభుత్వాన్ని చీమ కుట్టినట్టు కూడా అయితే లేదు. అండ్ ఇది మొదటిసారి కాదు. ఇలా భువనగిరి ఎస్సీ గురుకుల పాఠశాలల్లో ఆడపిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు. అక్కడ హత్య, అక్కడ చెప్పలేని నోట్తో అలాంటి సంఘటనలు జరిగితే ఆడపిల్లలు ఆత్మ